హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? నైట్ వచ్చేసరికి ట్వెల్వ్ లెవెన్ అయిందండి. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయింది. నిన్న చిన్నబాబుని మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్దామని తీసుకెళ్ళేసరికి అక్కడ బ్లే క్లాట్ అయిందంట. ఇక్కడ ఇంజెక్షన్స్ ఇస్తారు కదా, కాలుకు పెట్టారనమాట చిన్నబాబుకి. అయితే అక్కడ బ్లాక్ అయిందంట. అస్సలు ఇంజెక్షన్ ఎక్కలేదండి. ఊర్లో అక్కడ పెద్ద హాస్పిటల్లో రాశారు ఊర్లో ఇప్పించుకోవచ్చు ఇంజెక్షన్ అని. కానీ వెళ్తే అక్కడ బ్లాక్ అయిందమ్మా అనేసి మళ్ళీ అక్కడికి వెళ్ళండి అని రాశారు. మేము వెళ్ళిన హాస్పిటల్కి మళ్ళీ అక్కడికి వెళ్తే అప్పుడు వాళ్ళు అదంతా ఫ్రెష్ చేసి ఇంజెక్షన్స్ ఇచ్చారు. కానీ ఇంకా ఇచ్చినప్పటి నుండి కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడండి చిన్నబాబు. కానీ ఏమైందో అర్థం కాలేదు. హాస్పిటల్ నుండి ఆరు గంటలకి ఇంటికి వచ్చాము. పొద్దున మార్న్ మధ్యాహ్నము రెండింటికి వెళ్ళాము హాస్పిటల్కి. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ ఏడుస్తుండండి. మళ్ళీ ఏమైందని భయమేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పుడు వాళ్ళు చూసి చెప్పారు, చెవుకి బాగా నొప్పి ఉందంట. సో ఆ చెవులో అది డ్రాప్స్ వేయగానే ఇంకా మళ్ళీ స్టమక్ పెయిన్ కూడా ఉందంట. అది రెండు వేయగానే ఇంకా నార్మల్ అయిపోయిందండి. సో నిన్నైతే అసలు మొన్న నుండి సండే రోజు నుండి అసలు నిద్ర లేదు, అన్నం లేదు సరిగా. మాకైతే నాకైతే ఫుల్ జ్వరం అండి. ఎట్లా అంటే అసలు నాకు నిద్ర లేదు, ఫుడ్ లేదు, ఇంకా బాబుని చూసుకోవడానికే సరిపోయింది. సో ఇంకా నైట్ అయితే వచ్చి ఇంకా ఆ చెవిలో డ్రాప్స్ వేయగానే స్టమక్ పెయిన్ది ఆ సిరప్ వేయగానే ఇంకా పడుకున్నాడండి బాబు అయితే. ఇప్పుడు పడుకున్నాడు. అసలు చాలా ఏమంటారు, చాలా అనారోగ్యంగా ఉన్నాడు ఇంకా కొంచెము. ఇంకా దేవుడే స్వస్థపరుస్తాడండి. సో మీరు అందరూ జాన్ విక్టర్ కోసం ప్రార్థన చేయండి. నన్ను ఈరోజు బలపరిచిన వాక్యం నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం అండి. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను.
నీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. సో అవునండి, దేవుని మాట విన్నప్పుడు, దేవుని మాటలకు మనం కట్టుబడినప్పుడు దేవుడే స్వస్థపరుస్తాడు, దేవుడే మంచి ఆరోగ్యం ఇస్తాడండి. డాక్టర్లకు జ్ఞానం ఇచ్చి దేవుడు వాళ్ళని వాడుకుంటాడు, కానీ వాళ్ళు చేయాల్సింది చేస్తారు. ప్రతిదీ మనకు స్వస్థపరిచేది ఎవరు అంటే అది ఖచ్చితంగా దేవుడు మాత్రమే అండి. మనుషులు ఎవ్వరూ స్వస్థపరచలేరు. ఇంకా మనుషులు ఆదరిస్తే ఏడవకు అంటే కొంచెం మట్టుకే మనం ఓదార్పు పొందగలుగుతామండి. కానీ మన బాధ వేదన ఎవ్వరు తీసేయలేరు. దేవుడు ఒక్కడే మన బాధను తీసేసేవాడండి. దేవుణ్ణి బట్టే నిన్న మొత్తం నేను ఇంకా ఏడుస్తున్నాడు బాగా బాబు కంటిన్యూగా మూడు గంటల నుండి నైటు ఎనిమిది గంటల వరకు ఏడుస్తూనే ఉన్నాడండి. కానీ ప్రభా నీవే ఉన్నావు, ఇంకా ఆ ఇద్దరు కుమారులు నువ్వు ఇచ్చిన పిల్లలు కాబట్టి ఇంక నీకే అప్పచెప్తున్నా దేవా అనేసి ప్రేయర్ చేసుకున్న దేవుడు అద్భుతంగా జాన్ విక్టర్ని స్వస్థపరిచిండు. సో దేవునికే మహిమ అండి. ఎందుకంటే వీళ్ళు సేవకులు కాబట్టి ఖచ్చితంగా శోధన వస్తుంది, కానీ శోధన సహించిన వాడు ధన్యుడు అని ఉంది కాబట్టి తట్టుకునే శక్తిని కూడా దేవుడు ఇచ్చాడు మనకు. మనం భరించలేనంత శోధన కూడా దేవుడు పెట్టాడండి. అందుకే నువ్వు సహింప దానికంటే ఎక్కువగా శ్రమ నీకు పెట్టడు అని మనం ఎంత మోయగలుగుతామో అంతనే దేవుడు మనకిస్తాడు. మన స్తోమతకు దగ్గర తగ్గట్టుగా దేవుడు మనకు తట్టుకునే శక్తి కూడా, శ్రమలు ఇస్తే ఆ శ్రమల్లో నుంచి విడిపించే కృపను కూడా దేవుడు ఇస్తాడండి. వాక్కుని బట్టి ఈ వాక్కుని బట్టి దేవునికి మహిమ కలుగును. ఒక చిన్న ప్రేయర్ చేస్తాను. అసలు నాకైతే ఓపిక లేదు, కానీ ఇంకా దేవుడి మాటలు చెప్పాలి కాబట్టి వచ్చానండి. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అయా జాన్ విక్టర్ పట్ల మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి స్తోత్రం ప్రభా. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు తండ్రి, శ్రమలలో బాధల్లో అయా ఓర్చుకొని తగ్గించుకొని తండ్రి నీ కొరకు కనిపెట్టే కృప సహాయము దయచేయండి. ఈ శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అన్నట్లుగా ప్రభా అట్టి కృప దయచేయండి. జాన్ విక్టర్ పట్ల, శామ్యుల్ పాల్ పట్ల, నా పట్ల, నా భర్త పట్ల మీరు చేసిన తండ్రి గొప్ప కార్యాలు బట్టి స్తోత్రం. అయా నన్ను నువ్వు జ్వరం నుండి విడిపించినందుకు స్తోత్రం. ఇదిగో జాన్ విక్టర్ని భయంకరమైన తండ్రి అలాంటి తండ్రి ఆపదలో నుండి మీరు విడిపించినందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అయా మనుషుల సహాయము వ్యర్థము నాయన, అయా రాజులను నమ్ముట వ్యర్థము ప్రభా. అయా మాకు సహాయకుడవు నీవే అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా బిడ్డను మీరు ముట్టి స్వస్థపరిచినందుకే స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డకు ఆదరణ, ఓదార్పు, నెమ్మది, శాంతి, సమాధానం దయచేయమని ఇది వింటున్న ప్రతి బిడ్డలో మీరు కార్యం చేసి నాయన నీ కొరకు తండ్రి బలంగా శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా నిలబడి కృప దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి అందరికీ. బాయ్ అండి.